హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గులాబీ ప్లాంట్స్ మొన్ననే నేను రీసెంట్గా తీసుకున్నాను కదండి. ఒకటి వైట్ కలరు, అలాగే పింక్ కలరు. వాటిని ఎలా నాటాలనేది కూడా నేను మీకు వీడియో అప్లోడ్ చేశాను. అలాగే వాటి ఫ్లవర్స్ పూసి అయిపోయిన తర్వాత, అంటే వాటి కాపు అయిపోయిన తర్వాత వీటికి ప్రూనింగ్ కూడా చేశాను అనమాట. సో ప్రూనింగ్ తర్వాత నెక్స్ట్ వీటికి కొత్త చిగుర్లు వచ్చాయండి. అలాగే చాలా కొమ్మలు కూడా వచ్చాయి. ఈ కొమ్మలన్నిటికీ మొగ్గలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో అందుకోసమని ఇప్పుడు దీనికి ఎరువు వేస్తే ఇంకా మంచిగా వస్తాయనేసి ప్రజెంట్ అయితే వీటి మొదల దగ్గర ఇలా మట్టి అయితే లూజ్ చేస్తున్నా అండి. మనం ఎప్పుడు కూడా ఎరువు వేయాలి అంటే ఫస్ట్ మనం మట్టి లూజ్ చేసి ఆ తర్వాత ఆ మట్టిలోకి ఎరువు కలిపి ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని దానిపైన వాటర్ వేసేస్తే మనం వేసిన ఎరువు అంతా కూడా మట్టిలో బాగా కలుస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, దాని కొమ్మను కూడా నాటా నేను. ఈ కొమ్మ పొడవుగా వచ్చిందనేసి పక్కన నాటాను కదా, ఆ కొమ్మ కూడా బాగా నాటుకుందండి. ఇక్కడ దీనికి కూడా చిగులు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో అందుకోసమని ఈ టైంలో ఎరువు వేసామనుకోండి, ఈ ఎరువు అంతా కూడా చెట్లకు బాగా పట్టేస్తుంది అనమాట. సో అందుకోసం నేను ఇక్కడ ఒక రెండు మూడు పిడికిళ్ళ వరకు కూడా vermi compost వేసానండి, అంతే, ఎక్కువగా ఏం వేయలేదు. వేసిన తర్వాత ఒకసారి మట్టినంతా కూడా ఆ ఎరువుతో కలిపేయాలి. ఇలా ఇలా కలిపేసి దీనిపైన వాటర్ వేసుకోవాలన్నమాట. చెట్లకి ఎరువు వేయడం అనేది కూడా చాలా రకాలుగా ఉంటుందండి. ఎందుకంటే మనం బయట నుంచి ఎనుము పేడ కానీ, లేదంటే గొర్రెల పేడ కానీ ఇలాంటివి కానీ యూస్ చేసుకోవచ్చు. అది లేదు అనుకుంటే మనం కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ ఉంటుంది కదా, దాంతోనే మనం కంపోస్ట్ తయారు చేసుకొని దాంతో కూడా వేసుకోవచ్చు అనమాట. అవేవి కూడా లేవనుకుంటే, ఒకవేళ మనకు టైం కుదరకపోతే మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేదంటే గుడ్డు పెంకులు కానీ, టీ వాటర్ కానీ, మజ్జిగ, ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయండి చెట్లకి. చాలా వరకు నేనైతే అవే యూస్ చేస్తాను. ఎందుకంటే నాకు పొద్దున్న లేచి స్కూల్కి ఫాస్ట్గా రెడీ అయ్యాకే టైం సరిపోదన్నమాట. ఇంట్లో వంట చేసుకోవాలి, అలాగే పిల్లల్ని రెడీ చేసుకోవాలి, స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. సో నాకు అంత టైం ఉండదనేసి నేను బయట నుంచి vermi compost తెప్పించుకున్నాను. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను. అంతేకాకుండా నేను ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్తో కూడా అప్పుడప్పుడు ఒక టూ త్రీ డేస్ అలా పెట్టేసి వీటికి వేస్తూ ఉంటానన్నమాట. టీ పొడి కానీ, లేదంటే మజ్జిగ, పెరుగు ఏమైనా ఎక్కువ మిగిలిందనుకో ఇంట్లో, ఆ పెరుగుని చెట్లకు యూస్ చేసుకుంటానండి. ఇక్కడ మీరు చూస్తున్నారా పుదీనా చెట్టు. ఇది ఇంతకుముందు ఈ కుంపట్లో పుదీనా ఉండింది కదా, అది తీసేసి దాని ప్లేస్లో మల్లె చెట్టు నాటాను. అది కూడా నేను మీకు చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఆ పుదీనా మొత్తాన్ని నీట్గానే తీసేసానండి. కాకపోతే దాని వేరు ఎక్కడో ఉన్నట్లుంది. ఆ వేరుకి ఇలా చూడండి చిగురు వచ్చి ఎంత బాగా నాటుకుందో చెట్టు, దానంతటా అదే వచ్చేసింది అనమాట పుదీనా చెట్టు. సో దానంతటా అదే మొలిచింది కాబట్టి దాన్ని ఎందుకు తీసేయాలని అలానే పెట్టేశాను.
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనకి పుదీనా యూజ్ అవుతుంది కదా. కొంచెం చెట్టు పెరిగిందంటే ఆటోమేటిక్గా మనకి పుదీనా అనేది బాగా వస్తుంది. ఒక చిన్న కొమ్మ కానీ వేరు కానీ ఉంటే చాలండి, పుదీనా అల్లుకుపోతుంది. మనం చేసే గార్డెనింగ్లో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే చెట్ల మొదల దగ్గర అప్పుడప్పుడు కూడా మట్టి చేంజ్ చేస్తూ ఉండాలండి. మట్టి చేంజ్ చేయడం అంటే దీంట్లో ఉన్న మట్టి అంతా తీసేసి వేరే మట్టి వేయడం కాదు, జస్ట్ పైన ఉన్న మట్టి అంతా లూజ్ చేసి ఆ మట్టి లోపలికే కొత్త మట్టి వేసి, ఇప్పుడు ఎరువు అయితే ఎలా కలిపాను నేను అలానే ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని వాటర్ వేసుకుంటే ఆ వాటర్ వేయడం వల్ల ఆ కొత్త మట్టిలో ఉన్న ఎనర్జీ అంతా కూడా దాని వేర్లకి తొందరగా లోపలికి దిగుతుందన్నమాట. వేర్లకి మంచి ఎనర్జీ అనేది వస్తుంది. ఇది వచ్చేసి కొత్త గులాబీ చెట్టేనండి. ఇది కూడా వైట్ కలర్ గులాబీ చెట్టు అనమాట. చిగుర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో, మొగ్గలు కూడా వచ్చాయి చూడండి. ఎన్ని కొమ్మలు అయితే వచ్చాయో అన్ని కొమ్మలకి మొగ్గలు వచ్చాయన్నమాట. నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేశానో, ఎక్కడైతే కొమ్మలు కట్ చేశానో ఆ కట్ చేసిన దగ్గర రెండు వైపులా కూడా రెండు రెండు కొమ్మలు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వచ్చాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే కింద నుంచి కూడా ఒక కొమ్మ స్టార్ట్ అయింది. సో అందుకోసమేనండి ఇప్పుడు అదే పనిగా నేను మట్టిని లూజ్ చేసి వీటికి ఎరువు వేస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల ఇప్పుడు ఎంత గ్రోత్ అయితే ఉందో చెట్లలో మనం అప్పుడప్పుడు ఎరువు వేయడం వల్ల దానికి డబల్ గ్రోత్ అనేది వస్తుందన్నమాట. కాకపోతే మనం ఎరువు వేసే టైంని కరెక్ట్ డిస్టెన్స్తో వేసుకోవాలన్నమాట. అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ వన్ మంత్కి ఒకసారి కానీ ఇలా మట్టి లూజ్ చేస్తూ అప్పుడప్పుడు ఎరువు వేస్తూ, ఈ ఎరువే అని కాదండి, కిచెన్లో మిగిలిపోయిన ఏ వేస్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటంటే అప్పుడప్పుడు చెట్లకి వేపాకు రసం కానీ లేదంటే కాకరకాయ, మన ఇంట్లో కాకరకాయలు చేస్తాం కదా, ఆ కాకరకాయల తొక్క పైన తీస్తాం కదండి, ఆ తొక్క వేసినా కూడా చెట్లకి ఎలాంటి తెగులు కూడా రాదనమాట. చాలా హెల్తీగా ఉంటాయి చెట్లు. అందులో ఉన్న చేదు అనేది చెట్లకి చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ నేను అది ఎలా వేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.